ఇప్పుడు మనం హనంకొండ జిల్లాలో ఉన్నాము. మనతోని scheduled caste right protection society state vice president అయినటువంటి Radapaka Paranjyothi గారు మనతోనే ఉన్నారు. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీల కోసము పరంజ్యోతి గారు ఇప్పటిదాకా ఏం చేసిల్లు అనే పాయింట్ మీద కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం, బాగున్నాం సార్. ముందు మీ BVR TV news వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే సార్, నేను పాయింట్కి వస్తున్నా. ఇప్పుడు మీరు స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు షెడ్యూల్డ్ క్యాస్ట్ రైట్ ప్రొటెక్షన్ సొసైటీకి. సార్, ఇక్కడ వైస్ ప్రెసిడెంట్గా ఉండడం గొప్ప విషయం కాదు. యాక్చువల్లీ ఎస్సీ ఎస్టీల కోసం మీరేం చేసిల్లు ఇప్పటిదాకా?
ఎస్సీ ఎస్టీలకు నిత్యం జరుగుతున్న సమస్యల పట్ల వారికి ఉండబడిన భూ హక్కులే కానీ, వారికి ఉండబడిన ఏదైనా రైట్స్, సివిల్ రైట్స్ ప్రకారం వారికి రావాల్సిన లావాదేవీలు కానీ, వారి సమస్యల పట్ల నిత్యము ప్రభుత్వాధికారులతో మమేకమై వారి సమస్యలను వారి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి సమస్య పరిష్కార మార్గం కోసము నేను ఎంతగానో గత 30 సంవత్సరాల కాడ నుంచి నా యొక్క శాయశక్తుల నేను కృషి చేస్తున్నాను.
ఓకే, ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పగలరా? ఇప్పుడు 30 సంవత్సరాల నుంచి మీరు ఎస్సీ ఎస్టీల కోసము వాళ్ళ పాటు కోసము మీరు కొట్లాడుతున్నా అని చెప్పేసి అంటున్నారు కదా, ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పగలరా ఎక్కడెక్కడ ఏం చేసిల్లు అనేది?
ఓకే, చెప్పగలుగుతా. ఉదాహరణ, గత 84 నుంచి వడ్డేపల్లి గ్రామంలో నిరుపేదలైన ఎస్సీ ఎస్టీల కోసము, ఇండ్ల స్థలాలు లేని వారి కోసము నేను ప్రభుత్వ భూమిలో వారి నివాస స్థలాల కోసం ప్రభుత్వంతో అప్పుడున్న చెంగప్ప కలెక్టర్ గారి పీరియడ్లో నివాస స్థలాల కోసం పోరాడి వారికి పట్టా సర్టిఫికేట్లు ఇప్పించి వారిని స్థిర నివాసులుగా ఏర్పాటు చేస్తున్నాయని ఈరోజు వారు వారి వారి స్థలాల్లో వారు నివసిస్తూ అనుభవిస్తున్నారు.
ఓకే, ఇప్పుడు మీరు ఎస్సీ కులస్తులు చెందినటువంటి ఒక వ్యక్తి, రీసెంట్గా ఎస్సీ రిజర్వేషన్ కూడా జరిగింది.
అవును, ఓకే,
ఎస్, ఓకే. ఇక్కడ ఎస్సీ మాలకి అన్యాయం జరిగిందని, ఎస్సీ మాదిగకి న్యాయం జరిగిందని ఒక కోణం బయటకు వచ్చింది. అది మీరు కూడా చూసిల్లు.
అవును.
దీనిపైన మీ కామెంట్ ఏంటిది?
ఆ కామెంట్ అంటే ఇప్పుడు తండ్రికి 5 పిల్లలు ఉంటారు. 5 పిల్లలలో తల్లిదండ్రులు ఏమంటారంటే సమాన హక్కు కావాలంటారు. ఎవరైనా జనాభా ప్రతిపాదిక పైన పెద్దోడు నాన్న పెద్దోడు కావాలంటాడు, రెండోడు రెండోడు కావాలంటాడు, మూడోడు మూడో కావాలంటాడు, నాలుగోడు నాలుగోడు కావాలంటాడు, ఐదోడు ఐదోడు కావాలంటాడు. వీరు సమకాలిక తల్లిదండ్రులకు జన్మనిచ్చిన పుత్రులు అనుకోండి, జన్మనిచ్చిన పిల్లలు అనుకోండి. అట్లాగే మా మాల సోదరులైనా మా మాదిగ సోదరులైనా మేమంతా ఒక రకంగా చెప్పాలంటే అంటే ఒక అక్క చెల్లెల బిడ్డలు, అన్నదమ్ముల బిడ్డల్లాగా ఉండేవాళ్ళం. దాంట్లో వర్గీకరణ విషయంలో ఇప్పటి వరకు 30 సంవత్సరం 94లో స్టార్ట్ అయింది. ఈ 94లో స్టార్ట్ అయినప్పుడు అప్పుడు నేను కూడా ఎంఆర్పిఎస్లో కో కన్వీనర్ ఉంటేని. దాంట్లో అప్పుడు ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు కృపాకర్ మాదిగ, కృష్ణ మాదిగ, సదాలక్ష్మి గారు ఆధ్వర్యంలో ఈ యొక్క పోరాటం స్టార్ట్ అయింది. పోరాటం స్టార్ట్ అయినప్పుడు నేను దాని విషయంలో నేను కూడా నా వంతుగా నేను కృషి చేసిన. కృషి చేస్తూ ఆ పోరాటంలో నేను ఒక భాగంగా ఉన్నాం. సరే, ఇప్పుడు మా మాల సోదరులైన నా వాళ్ళే, నా అన్నదమ్ములే, నా వాళ్ళు, నా అంటే మేము ఒక తల్లి పిల్లలాగా ట్రీట్ చేసుకుంటాం. ఇక్కడ ఎంఆర్పిఎస్ పోరాటం ఏంటంటే కేవలం మాల మాదిగలే ఇంతకాలము పిక్చర్లోకి వచ్చారు. ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, పాలకుల దృష్టికి వచ్చిన వాళ్ళు కేవలం మాల మాదిగ క్యాస్ట్ మాత్రమే. ఇంకా ఉన్న ఈ మొత్తం కులాలు 59 కులాలు టోటల్గా. ఇంకా 57 కులాలు ఉంటాయి. కేవలం మాల మాదిగ కాకుండా ఇంకా 57 కులాలు ఉంటాయి. ఇంక్లూడింగ్ ఈ రెండు కలుపుకుంటే 59 ఉప కులాలు. మేము వర్గీకరణ అసలు అంశం ఏంటంటే మాల మాదిగలకు కాదు, మాదిగ దాంట్లో అయినా మాల క్యాస్టులైనా ఉన్న ఉపకులాలకు సమానం జనాభా ఎవరెవరు ఉంటారో జనాభా ప్రతిపాదికైనా వారి వారి ఫలాలు లభించడానికి కోసమే ఎంఆర్పిఎస్ పోరాడింది.
ఓకే, ఇప్పుడు మీ డిమాండ్స్ అంటే ఏమైనా ఉన్నాయా? అంటే ఇప్పుడు మీకు రిజర్వేషన్ కారణంగా రిజర్వేషన్ కూడా మీకు కల్పించడం జరిగింది. ఓకే, రాజ్యాంగం ప్రకారంగానే కల్పించడం జరిగింది. మీరు దానికి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకా డిమాండ్స్ ఏమైనా ఉన్నాయా మీకు? డిమాండ్స్ అంటే ఇంకా
మేము మా మాల సోదరులు మేము అంతా కలిసి ఉన్న వాళ్ళమే. ఇప్పటికీ నేటికి రెండు రాష్ట్రాల తెలుగు బిడ్డలము, అందరము అన్న తమ్ములము ప్రేమగా ఉండేవాళ్ళమే. ఇప్పుడు మేము ఆ వర్గీకరణను ఇది 34 సంవత్సరాల కాంచి పోరాడి పోరాడి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని ఇంతకాలం 34 సంవత్సరాల పోరాటం మందకృష్ణ మాదిగ గారు ఆయన పోరాటం చేసిన దాని విషయంలో వారు చొరవ తీసుకొని ఈ పోరాటం ఎన్ని రోజులు చేస్తారు, కేవలం మాల మాదిగలకే కాదు కదా, యావత్తు 59 ఉపకులాల కోసం పోరాడుతానని వారు చొరవ తీసుకొని సుప్రీంకోర్టులో దాన్ని న్యాయం చేయడానికి ప్రయత్నించారు. వర్గీకరణ చేయడం వల్ల ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక మేము మా మాల సోదరులైన మేమైనా పోరాడవలసింది ఏంటంటే, అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన 15% రిజర్వేషనే ఉన్నది ఎస్సీలకు. రిజర్వేషన్ను పెంచడానికి మేము ఒక ఐక్యతగా పోరాడాలని నేను మా మాల సోదరులను నేను కోరుకుంటున్నాను.
ఓకే సార్, ఇప్పుడు ప్రజెంట్ మీకున్నటువంటి సమస్య ఇదేనా, ఇంకేమైనా ఉందా? సమస్యలు అంటే ఏమైనా ఉన్నాయా మీకు?
సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు దళితుల సమస్యలు ఇప్పుడు మేము పోరాడుతా అంటే దీంట్లో మాల మాదిగలు పోరాడుతా అంటే రాజకీయ నాయకులకు ఒక హేతు పద్ధతిగా అవుతాను. ఏంటంటే ఇద్దరు కొట్లాడుతా అంటే వాళ్ళది ఒక వర్గం, వీళ్ళది ఒక వర్గం పెంచుతాను. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తానా, ఈరోజు పాలకులు 119 నియోజకవర్గాలు తెలంగాణ ప్రాంతంలో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉన్నాయి. ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళను ఏ గొడవ అయినా, ఏ రెడ్డో, ఏ వెల్మో, ఏ కమ్మో, ఏ బ్రాహ్మణో ఎవరో కావచ్చు, కానీ మీడియా దృష్టికి మాత్రం ఎక్కడన్నా వాళ్ళ గొడవ జరుగుతారు, వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు. కానీ కూర్చుని పెట్టేది అక్కడ మాలను మాదిగనే మాత్రమే చర్చా వేదిక పైన కూర్చుని పెట్టుకుంటారు. వీళ్ళు మాత్రమే వాళ్ళ వాయిస్ చేయాలి, వీళ్ళు వీళ్ళు తిట్టుకుంటే ఏం లేదు. కానీ వాళ్ళను బ్యాక్ ఉండి ఈ చర్చా వేదికలలో మీడియా దృష్టిలో ఇది ఒకటి, ఆయన ఇట్లా తిట్టిండు, ఈయన ఇట్లా తిట్టిండు అని మాల మాదిగలను యూనిట్గా లేకుండా చేస్తున్నారు. ఇది బాధాకరమైన విషయం. ఇప్పటికైనా మేము మాలోని ఐక్యత అయితే ఏమైందంటే రాజ్యాధికారం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే మన ఓట్లు మనం వేసుకుందాం, మనం సపరేట్గా మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మనకు కావాలని చెప్పి మహనీయుడైన మా జాతిపిత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశయ సాధన కొనసాగాలని నా యొక్క ఆలోచన. సమిష్టి పోరాటం మా మాల మాదిగలు కానీ ఇంకా ఉన్న ఉపకులాలని 59 ఉపకులాల వారం ఏకమై రాజ్యాధికారం కోసము మేము ఎదగాలని నేను ఈ సందర్భంగా మా మాల సోదరులకైనా ఇంకా మా మాదిగ సోదరులకైనా ఉపకులాలు అందరం ఐక్యత, అన్నదమ్ముల ఒక తల్లి పిల్లల కలిసి ఉండాలని చెప్పి భావనతోని నేను కోరుకుంటున్నాను.
ఓకే సార్, ఇప్పుడు కొన్ని సంఘాలు పార్టీలోకి ఇన్వాల్వ్మెంట్ అయినట్టుగా అవుతాయి, ఇండైరెక్ట్గా పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉంటాయి జనరల్గా అయితే. మరి మీ సంఘం ఏదైనా పార్టీతో టైప్ అయి ఉందా, పొలిటికల్ పార్టీస్?
మా పార్టీ ఇది 1965లో సెంట్రల్ గవర్నమెంట్ చేత రికగ్నిషన్ చేసేటబడిన ఇది సంస్థ, షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంస్థ అనేది 1965లో కేంద్ర ప్రభుత్వం చేత ఆమోదించబడిన సంస్థ ఇది. నాటి నుండి నేటి వరకు ఈ సంస్థ ఏ పార్టీకి ఎవరికి రాజకీయ పార్టీలకు ఎవరికి సపోర్ట్ చేయదు. కాకపోతే ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్న అరాచకాలు కానీ, ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్న అన్యాయాల పైన కానీ సంబంధిత అధికారుల దృష్టికే కానీ పాలకుల దృష్టికి కానీ తీసుకెళ్ళి వారికి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేసే ఒక చొరవ మేము తీసుకుంటాము. వారికి నిరంతరం వారి వెనుక మేము ఉంటాము. మా జాతి బిడ్డలు ఎస్సీలైనా ఎస్టీలైనా వారికి ఈ సంస్థ నిరంతరం తోడుగా ఉండడానికే మా యొక్క కృషి తప్ప మేము ఏ రాజకీయ పార్టీకి ఎవరికి మేము ఒత్తాసు పలికే అవసరం మాకు లేదు.
ఓకే, ఇది రాజ్యాంగ కులగణన ప్రకారం ఇక్కడ పొలిటికల్గా దక్కవలసినటువంటి సీట్లు కులాల వారీగా దక్కలేదనే కోణం ఒకటి ఉంది.
ఓకే,
ఎస్, దానిపైన మీరు ఏమైనా కొట్లాడిల్లా? మీరంటే మీ సంఘం ఏమైనా కొట్లాడిందా?
మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు మేము అగ్రవర్ణాలను విమర్శించడం కాదు. మేము అగ్రవర్ణాలను విమర్శిస్తే ఏంటంటే ఈ దళిత సంఘాలు ఏమైనా అగ్రవర్ణాలను విమర్శిస్తాను, విమర్శలకు పోతాను అని అంటాను. మేము అది కాదు. ఇక్కడ రాజకీయబద్ధంగా రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలలో కానీ ఇంకా ఉన్న మిగతా రాష్ట్రాలలో కానీ బయట నార్త్ సైడ్ అయితేనో చెమార్ అంటారు, వేరే రాష్ట్రాల్లో మహారాష్ట్ర అంటే మహార్ అంటారు, మహార్ అంటే నో మాల, చెమార్ అంటే మాదిగా. బాబు జగ్జీవన్ రామ్ గారు వారు బీహార్లో వారు జన్మించారు. వారు యొక్క చమార్ జాతికి చెందినవాడు. మా మా మహనీయుడైన మా జాతిపిత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహారాష్ట్రంలో జన్మించారు, వారు మహారు. మేము అనేది మా ఆలోచన విధాయకం ఏంటిది? అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించాలి. మేము జరుగుతుంది ఇప్పుడు పాలకుల వారి యొక్క లబ్ధి కోసము మాల మాదిగలను దూరం చేసి, అరే వీళ్ళకే ఎక్కువ ఇవ్వాలి, మాలలకి ఎక్కువ ఇవ్వాలి, మాల సబ్ కులాలు, మరి మా మాలలకి ఎక్కడ ఇచ్చిండ్రు? సరే అట్లయినా పర్లేదు, మా మాలలకు మరి ఏ ఏ అది పదవులలో ఇచ్చిండ్రు. మాదిగ మాలల దాంట్లో ఉన్న ఉప కులాలకు న్యాయం జరగలేదు. మాదిగలకైతే ఇప్పుడున్న ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక్క మాదిగకు ఒక క్యాబినెట్ హోదా రాలే, మాదిగలకు ఈ అసెంబ్లీ టికెట్లు కేటాయించుట్లా, తర్వాత పార్లమెంట్ సీట్లు కేటాయించుట్లా కూడా మాదిగలకు అన్యాయం జరిగింది.
ఓకే. అంటే ఇక్కడ అన్యాయం జరిగిందని చెప్పి మీరు ఇప్పుడు అంటా ఉన్నారు. మీ సంఘం అప్పుడు ఏం చేసింది? మీ సంఘము ఎందుకు గళాన్ని విప్పలేకపోయింది అప్పుడు? మీ స్టేట్ ప్రెసిడెంట్ గారు ఏం చేస్తా ఉన్నారు?
మా రాష్ట్ర అధ్యక్షులు మేము జిల్లాల వ్యాప్తంగా ఉన్న వాళ్ళము సంబంధిత ఆల్ పార్టీస్, బీజేపీ కానీ, టీఆర్ఎస్ఏ కానీ, టీడీపీ కానీ, కాంగ్రెసే కానీ, సిపిఐ కానీ, సిపిఎం, వివిధ సంబంధిత ఆ యొక్క రాష్ట్ర ప్రతినిధులకు, రాష్ట్ర పార్టీ వాళ్లకు చాలాసార్లు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మొన్నటికి మొన్న హైదరాబాద్లో మా రాష్ట్ర అధ్యక్షుడు దొమ్మటి సుదర్శన్ బాబు గారి ఆధ్వర్యంలో, మా జాతీయ అధ్యక్షులు రాగాల నరసింహారావు గారి ఆధ్వర్యంలో మేము అన్ని పార్టీలకు ఒక రిప్రజెంటేషన్ చేయాలండి. ఏం రిప్రజెంటేషన్ అంటే, నా మాలలకు ఇచ్చిన పదవి, మాదిగలకు ఇచ్చిన పదవి, రాష్ట్ర అధ్యక్ష పదవి మాత్రము మా షెడ్యూల్ క్యాస్ట్కు, షెడ్యూల్ ట్రైబ్స్కి ఇవ్వాలని మేము వారిని కోరడం జరిగింది పార్టీల వారీగా.
చెప్పండి చెప్పండి.
ఇలాంటి దాన్ని వాళ్ళు పక్కన పెట్టి వాళ్ళ పాలకుల కోసము, అంటే ఇక్కడ మాల మాదిగలకు, మాదిగ ఉపకులాలకు, లేకపోతే ఎస్టీలకు ఎవరికి మాకు ఎలాంటి తామే లేదు. కాకపోతే వాళ్ళు ఒక వర్గాన్ని పోషించడం, ఈ వర్గం ఇటు పోషించి మమ్మల్ని విభజించి పాలించే నాయకత్వం తప్ప మేము కావాలని అంటున్నాం. మా రాజ్యాంగ ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన రాజ్యాంగం రిజర్వేషన్ ప్రకారము మేము జనాభా ప్రతిపాదిక పైన మా సీట్లు మాకు కావాలంటున్నాం.
ఓకే. యాక్చువల్లీ మీ సంఘం యొక్క ఆశయం ఏంటిది? మీ సంఘం ఆశయాలు, మీ సంఘంకు ఉండేటువంటి విధి విధానాలు ఏంటి?
మా సంఘములో ఫస్ట్ సాధారణ సభ్యత్వం తీసుకుంటాము, దాన్ని క్రియాశీల సభ్యత్వం తీసుకుంటాము. అది ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి మార్పిడి చేర్పులు జరుగుతాయి. రాష్ట్ర అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు అంటే గ్రౌండ్ వర్క్, మండల అధ్యక్షుడి నుంచి టౌన్ అయితేనో కార్పొరేషన్ అధ్యక్షుడి నుంచి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీల గురించి నియమించుకొని, అట్లాగే జిల్లా అధ్యక్షులు అంతా కలిసి రాష్ట్ర అధ్యక్షుల వారిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ రాష్ట్ర కమిటీ వారు, జిల్లా కమిటీ వారు, మండల కమిటీ వారు, గ్రామీణ డివిజన్ల స్థాయి వారు ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీలు స్లమ్ ఏరియా కానీ, ఎస్టీలు ఉన్న కానీ తాండాలు కానీ ఎవరెవరికి అన్యాయం జరుగుతుంది, ఈ సమస్యల మీద సంబంధిత కలెక్టర్లకే కానీ, ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే కానీ, ఎంపీలకు కానీ, మంత్రుల దృష్టికి కానీ తీసుకెళ్ళి పోరాడాలన్న నిశ్చయంతో ఈ సంఘం స్థాపించబడింది. తర్వాత ఎవరికి అన్యాయం జరిగినా సహించే శక్తే లేదు, ప్రసక్తే లేదు. నా మాలే కానీ, నా మాదిగ కానీ, నా లంబడే కానీ, నా కోయ కానీ, ఎవరైనా కానీ నా వాళ్ళు, నా జాతి బిడ్డలు ఎస్సీ ఎస్టీలకు ఎక్కడ జరిగినా మా సంస్థ పక్షాన తప్పకుండా నిరంతరం పోరాటం చేస్తాము. న్యాయం జరిగేంత వరకు ఆ సమస్య మీద మేము వెనుక తిరగకుండా ముందడుగు వేసి పోరాటానికే ఈ యొక్క సంస్థ ఉద్దేశం.
ఓకే, ఇప్పుడు మీరు ఈ సందర్భంగా గవర్నమెంట్కి, ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్కి మీరు ఏమన్నా వినతి లాంటిది ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఎస్, గవర్నమెంటు గతంలో గత పాలకులు అంటే ఒంటెద్దు పోకడ పోయింది. గత పాలకులు ఎస్సీ ఎస్టీల నా బిడ్డలు, ఒకప్పుడు నా ఎస్సీ ఎస్టీ జాతి బిడ్డలకు విద్య సరిగా లేకుండే. ఈ యొక్క 15 ఇయర్స్ కాంచి ఎస్సీ ఎస్టీ నా బిడ్డలు, నా జాతి బిడ్డలు ఒక ఉన్నతమైన స్థాయిలో ఎదిగిండ్రు. వారు మంచి చదువులు చదువుకున్నారు. మంచి చదువులు చదువుకున్నప్పుడు ఆ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ కేసీఆర్ గారు కూడా రిక్రూట్మెంట్ చేయకుండా ఎస్సీ ఎస్టీ బిడ్డలకు బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఇవ్వకుండా అక్కడ వారు కూడా వారి పాలనలో చాలా అన్యాయం జరిగింది ఎస్సీ ఎస్టీ బిడ్డలకు. తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఏదో మరి వాళ్ళు మేము వారికన్నా మీకు మేలే చేస్తామన్న దృక్పథంతో మరి వారు చెప్పడం జరిగింది. మరి ఆ యొక్క రిజర్వేషన్ ప్రకారం ఎస్సీ ఎస్టీల బ్యాక్లాగ్ పోస్టులు, ఎస్సీ ఎస్టీల ఖాళీలు ఎక్కడున్నాయో అవి భర్తీ చేయడానికి మేము తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి నిరంతరం పోరాటం సాగిస్తాం.
Okay sir, last and final question, interview ముగించే ముందు ఫైనల్లీ ప్రజలకి ఇప్పుడు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఫైనల్ వన్, ఇంకా మీరు ఇచ్చే మెసేజ్.
ఫైనల్ వన్ అంటే రాబోయే స్థానిక సంస్థలలో ఇప్పుడు పంచాయతీరాజ్ ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు అవుతున్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు అవుతున్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు అవుతున్నాయి. అక్కడ ఎవరెవరు ఏ జనాభా ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు జనాభా గణన అనేది జరుగుతుంది. ఎస్, జనాభా గణన ప్రకారము ఆ యొక్క జనాభా ప్రాతిపదిక పైన గ్రామీణ ప్రాంతం అయితే ఆ గ్రామంలో ఉండబడిన నా దళిత జాతి బిడ్డలకు వారికి సీట్లు కేటాయించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అట్లాగే తండాల వారే కానీ ఇంకెక్కడైనా జనాభా ప్రతిభ నా ఎస్టీ బిడ్డలు ఎక్కడెక్కడున్నారో అసెంబ్లీ స్థానాలు వాళ్ళకు అధికంగా కేటాయించాలి. ఇప్పటికే ఎస్టీ బిడ్డలు వెనుకబడి ఉన్నారు, ఎస్సీ బిడ్డలు వెనుకబడి ఉన్నారు. అట్లాగే ప్రతి మంత్రి గారు, సంబంధిత ఎమ్మెల్యే గారు కానీ మీరు ఎన్నుకున్నంత మాత్రాన అసెంబ్లీ వరకే పరిమితం కావద్దు. మా గ్రామ, మా దళిత, మా వాడలలో, మా యొక్క వీధులలో మీరు నిరంతరము మీ యొక్క సందర్శన కొనసాగించుకుంటూ వారి వారికి ఉండబడిన సమస్యలు, భూ సమస్యలు బోలెడని ఉన్నాయి. ఇవాళ భూ సమస్యలు దర్జాగా గతంలో ప్రభుత్వంలో కబ్జాలు చేసిన ఎస్సీల భూములను, పెత్తందారుల భూములు ఆ పట్టాలు మార్పిడి చేయకుండా ధరణి పేరుతో మా దళిత బిడ్డలకు చాలా అన్యాయం జరిగింది. బ్రతికున్న మనుషులను చనిపోయినట్టుగా సృష్టించి, ఉదాహరణ నేను చెప్తున్నా, గోపాలపురం గ్రామంలో ఒక రైతు, ఒక తాళ్ళపల్లి కొర్నెల్ గారు అనేట ఆయన ఒక ల్యాండ్ ఉండే, ఆయన ల్యాండ్లో వారు పింగిలి వాళ్ళ దేశముఖుల వాళ్ళ దగ్గర నుంచి 19 ఎకరాల చిల్లర భూమి కొంటే ఆయన 96లో ఏదో అగ్రిమెంట్ చేసుకొని వెల్మ ద్వారా ఒక పుస్కూరి మోహన్ రావు అంటే ఆయన వెల్మ ద్వారా అగ్రిమెంట్ చేసుకొని ఆ అగ్రిమెంటును కొర్నేలు గారు ఇద్దరు బిడ్డలు, ముగ్గురు కుమారులు, వారు బ్రతుకుండగానే వారు చనిపోయినట్టుగా ఆయన వాళ్ళకు వారసులు లేరు, చనిపోయిళ్ళు అని చెప్పి ఒక దొంగ స్టేట్మెంట్ ఇచ్చి అప్పుడున్న సంబంధిత తహసీల్దారు రెవెన్యూ కార్యాలయంలో ఫైల్ నంబరు B96/96 ఆ ఫైల్ 81/96 ఆ ఫైల్ నెంబర్ ప్రకారము ఆ బ్రతుకున్న మనిషిని చచ్చిపోయినట్టుగా చేసి ఆ పట్టాలు మార్పిడి చేసుకొని వారికి ఉండబడిన భూములన్నీ మొత్తం అమ్మేసుకున్నాడు. యాక్చువల్గా కొర్నేల్ చనిపోయింది ఎప్పుడు 2005లో చనిపోయారు. వారు ఆంజామీలో వర్క్ చేశారు. వాళ్ళ వారసుడు ఏకైక కుమారుడు ఆయన ఏదో చిన్న చాలి చాలని ఆర్టీసీ ఉద్యోగం చేసుకుంటూ ఆయన బాధపడుతుంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వారు పెళ్ళి అయిపోయింది, వారు కడు బీద పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ వాళ్ళ పరిస్థితి అప్పులు తెచ్చుకొని వాళ్ళు నానా బాధపడతారు. స్థలాల మీదకి పోతే అగ్రవర్ణాలు, రెడ్డిసు, వెల్మస్ వాళ్ళంతా కలిసి ఈ దొంగ పట్టు సర్టిఫికెట్లు చేసుకున్న మోహన్ గారు ఇచ్చిన దాని మీద అల్మాల వెంకటరెడ్డి, బోళ్ళ వీరప్రతాప్, అశోక్ రెడ్డి, మరి ఇంకొంతమంది ఉండి వీళ్ళంతా కొక్కిరాల రవీందర్రావు రియల్ ఎస్టేట్ వ్యాపారి వారు పోయి ఇవన్నీ రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళని భూమికి రాకుండా సంబంధిత కన్సర్న్ పోలీస్ అధికారులు చెప్పడం జరిగింది, ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటర్ కమిటీలో చెప్పడం జరిగింది, కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, ఎస్సీ ఎస్టీ కమిషన్ చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చర్యలు తీసుకోలేదండి. ఇది ఎప్పుడు న్యాయం జరుగుతుంది? బ్రతుకున్న మనిషిని చచ్చిపోయిండండి, ఈ రకంగా వీళ్ళకి న్యాయం చేయండి, ఆ పట్ట రద్దు చేయండి అని చెప్పి 96లో బ్రతుకున్న మనిషిని 96లో చనిపోయింది అని చెప్పి 2005లో చనిపోతే వారు ఇప్పటి వరకు వాళ్ళకి స్టిల్ now today వాళ్ళకు జస్టిస్ జరగలేదు. అట్లనే మా ఇక్కడ వడ్డేపల్లి గ్రామంలో పింగిలి రందిరెడ్డి గారు, దేశ్ముఖ్ గారు, వాళ్ళ నాన్నగారు ఎప్పుడో 1963లో 943 సర్వే నంబరు, 779 సర్వే నంబరు, దాని ఇవి పాత, దాని కొత్తది 774 76 సర్వే నంబర్ ఉన్నది. ఆ సర్వే నంబర్లు 1900 అక్టోబర్లో 1963లో వాళ్ళకు వెల్మాస్ కమ్మిండు రందిరెడ్డి గారు వాళ్ళ నాన్నగారు కలిసి 63లో అమ్మిన 1974 77లో దాన్ని దళితులు కొన్నారు వెల్మాస్ దగ్గర నుంచి. ఎట్లా సాదా బైనామా దగ్గర కొన్నారు. వారు కూడా వెల్మాస్ కూడా ఆ రెడ్డి దగ్గర నుంచి సాదా బైనామా దగ్గరనే కొన్నాడు. వీళ్ళు నలుగురు దళితులు ఇల్లందల ఎల్లయ్య, పసునూరి దుర్గయ్య, తాళ్ళపల్లి చంద్రయ్య, నల్ల కోరయ్య అంటే వాళ్ళు ఆ ల్యాండ్ 77లో కొన్నారు. అప్పటి నుంచి వాళ్ళు కాస్త పొజిషన్లు ఉన్నారు, పొజిషన్ నుండి రకాలు కట్టుకుంటూ వస్తారు, అన్ని సర్వం ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ వాళ్ళ అవసర నిమిత్తం అమ్ముకుంటే ఆ అమ్ముకున్న వాళ్ళు వాళ్ళు ఉన్నారు. మళ్ళీ తిరిగి ఇటీవల భూముల ధరలు పెరిగినప్పుడు కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పీరియడ్లో ఆ రందిరెడ్డి అంటే దేశ్ముఖ్ కొడుకు ఈ భూమి అమ్మలేదని చెప్పి మళ్ళీ ఇంకో వెల్మ దొరకు ఆ సురేందర్రావు, ఎర్రబెల్లి సురేందర్రావు అంటే ఆయన ఎల్ఐసిలో ఆయన ఏంటిది డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి జీపే ఇచ్చి, దీని వెనుక ఉన్నది ఎవరంటే గుర్రం శివరామకృష్ణ, ఏర్కొండ జయేందర్ అంటే గౌడ్స్, వీళ్ళంతా కొలుడయ్యి 2010లో ఒక సేల్ కమ్ జీపీఏ క్రియేట్ చేసి అందులో వాళ్ళు సాక్ష్యం పెడతారు. ఈ జీపీఏలో శివరామకృష్ణ జయేందర్ అంటే సాక్ష్యం పెడతారు. ఆయన జీపీఏతోని ఈ శివరామకృష్ణ వాళ్ళ మీద కేసు ఎత్తాడు ఎస్సీల మీద, ఆ కేసు డిస్మిస్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ ఈ కేసులన్నీ ఓడిపోయినా చెప్పి మళ్ళీ 2019లో మళ్ళీ ఎస్సీలు అయితే ఏదైతే భూమి ఉన్నారో ఆ భూమిలో మోక మీద ఉన్న దళితుల మీద కేసులు వేసి వాళ్ళని కాంప్రమైజ్ కావాలని చెప్పి నేటి వరకు వాళ్ళకు పాస్బుక్లు, కొత్త రెవెన్యూ పాస్బుక్లు రాకుండా వాళ్ళని ఇబ్బంది పెడతాడు. ఈ విషయాన్ని గత సిపి గారికి, రవీందర్ గారికి, తర్వాత కలెక్టర్ గారికి వారి వారి దృష్టికి, ఈ వేరే దళిత సంఘాలకు, ఎస్సీ కమిషన్, నేషనల్ కమిషన్కు తీసుకుపోవడం జరిగింది. అలాంటి దాని మీద మేము చాలా అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఇది అన్యాయం జరిగింది, చేయవలసింది అంటారు కానీ చేస్తలేరు. అలాంటి ఇంకా ఎన్నో ఉన్నాయి. మన దేవరుప్పుల మండలంలో భూక్యా భారతి అనే ఆమె పాపం వాళ్ళ మామయ్య 1960లో ఆ భూమి కొన్నాడు ఆయన దేవరుప్పుల మండలం. మరి కడు బీద కుటుంబం, అప్పుడు గుడిసెలు ఉండే తండాలు, వాళ్ళు కొన్న డాక్యుమెంటు ఏదో కాలిపోయినందుకు వాళ్ళకి పట్టాలు చేయనని అది చేస్తే మేము మొన్న పోరాడి ఎస్సీ కమిషన్ వారికి ఎస్సీ కమిషన్ పేరు చెప్పి ఆ భూక్యా సుమన్ వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేయండి, కాగితాలు లేనంత మాత్రాన కాదు, మోక మీద ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేయండి, వాళ్ళు నిరుపేద లంబడి క్యాస్ట్ చెందిన వాళ్ళు, పాపం వాళ్ళు ఏదో కూలీ నాలి బతికే చేసే వాళ్ళు, వాళ్ళకి పట్టాలు లేవంటే ఈ పరిస్థితి ఏంటి అని మేము మొన్న ఎస్సీ కమిషన్ వారికి తెలియజేయడం జరిగింది. వారి డైరెక్షన్ మేరకు జనగాం జిల్లా కలెక్టర్ గారు దేవరుప్పుల కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆయన మోక మీద పోయి చేయడానికి ఇబ్బంది పెడితే నేను స్వయంగా మా సంస్థ తరపుకెళ్ళి నేను వెళ్ళాం. మేము వెళ్ళి అయ్యా మరి వాళ్ళు తండవాసులు, కాగితాలు ఉంటాయా అందరికీ, ఎందుకంటే మరి ఏదో దొరలు వాళ్ళు కొన్న దగ్గర నుంచి కొన్నారు, కొన్న మోక మీద ఉన్నారు, దున్నుకుంటాళ్ళు, కాస్తులు ఉన్నారు, వారికి పట్టాలు చేయండి అని వారి మన తహసీల్దారు హుస్సేన్ అంటే ఆయన దగ్గర పోయి చేయడం జరిగింది. కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మొన్నటి వరకు మేము మా యొక్క సంస్థ తరపుకెళ్ళి వెళ్ళి స్పందన చేసి మేము వారితో మాట్లాడిన వెంటనే వారు కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని, ఎస్సీ కమిషన్ వారు చొరవ తీసుకొని ఇమ్మీడియట్లీ మోక మీదకి పోయి వారు ఫిజికల్ ఎంజాయ్మెంట్ ఆఫ్ సర్వే చేసి రండి అని అంటే మొన్న ఆర్ఐ గారిని, సర్వేయర్ గారిని పంపి ఎంజాయ్మెంట్ సర్వే చేసి ఆ పాపం ఆ కడుపేద కుటుంబంలో ఉన్న ఆ లంబాడి బిడ్డలకు కొంచెం న్యాయం జరిగింది. కొంచెం వాళ్ళు సంతోషపడ్డారు, అయ్యా ఈ మాత్రం మాకు భూమి మీద ఉన్నదని చెప్పి వాళ్ళు ఎంక్వైరీ చేసి అని చెప్పి అట్లా అయింది. అట్లాగే పర్వతగిరి మండలంలో మా సంస్థ తరపుకెళ్ళి చేసిన పనులు చెప్తాను. పర్వతగిరి మండలంలో ఒక ఎరకల ఆమె భాగ్యం అంటే ఆమె పాపం వాళ్ళు కూలి కైకిలు పనిచేసుకొని బతుకుతున్న భూములలో వాళ్ళు వెల్మ దొరల శ్యామ్ సుందర్రావు అంటే ఆయన దగ్గర కొంటే ఏదో 3 ఎకరాలు 20 గుంటలు కొంటే ఒక ఎకరం 20 గుంటలు పట్టా అయింది, మిగతా పట్టగాలే. పట్టగాలందుకు అక్కడ మళ్ళీ వెల్మ దొరలే తిరుగుబాటు చేసి వాళ్ళని భూమి కూడా చేస్తే ఎస్సీ ఎస్టీ కమిషన్ గారికి మళ్ళీ మేము వెలుబుచ్చితే వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్కి ఎక్కడ పోయినా వాళ్ళకి అది కాలే. ఎటు వేదలేక వాళ్ళు చివరికి న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే న్యాయస్థానంలో కూడా వారికి కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ కూడా దొరికింది. ఇంజక్షన్ ఆర్డర్ దొరికినా కూడా అక్కడ వెల్మాస్ బ్యాక్గ్రౌండ్ వెనకాల ఉండి అక్కడ ముద్రాచి వాళ్ళను పంపి వాళ్ళ భూములు దున్నకుండా చేస్తే ఆ విషయంలో కూడా సంబంధిత అధికారులకు కలెక్టర్ గారు దృష్టి తీసుకుపోవడం జరిగింది. ఆ సర్వే చేయడానికి సర్వేలను కూడా వాళ్ళు చేయకుండా ఇబ్బంది పెడితే ఆ యొక్క ఎరకల బిడ్డలకు కూడా మరి మేము మా సంస్థ తరపుకెళ్ళి మా పక్షాన మేము న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మొన్న అధికారులకు పోయిండ్లు, ఆర్ఐ గారు పోయిండ్లు, తహసీల్దార్ గారు పోయిండ్లు, వాళ్ళకు వాళ్ళ యొక్క భూమి కొలతలు కొలిసి మరి వారిది వారికి ఉన్నట్టుగా మరి నిర్ధారణ చేయడం జరిగింది. ఇలాంటి బోలెడన్ని సమస్యలు ఉన్నాయండి దళితులకి. ఇంకా అట్లా కాదు, ఎస్సీ ఎస్టీలకు ఉన్నబడిన భూములు అసైన్ ల్యాండ్ గత ఇందిరాగాంధీ పీరియడ్లో ఇక్కడ మన వరంగల్ ఉమ్మడి జిల్లాలో 1972లో కాకి మాధవరావు గారు, ఆయన ఒక కలెక్టర్ ఉండే, జిల్లా కలెక్టర్ కాకి మాధవరావు గారి పీరియడ్లో ఆ అసైన్ ల్యాండ్, పంచరాయిలు, పొరంబొక్కులు ఈ భూములన్నీ ఎస్సీలకు ఎస్టీలకు 20 గుంటలు 20 గుంటలు పట్టాలు ఇస్తే ఆ పట్టాలు వాళ్ళందరితోని నా దళిత జాతి బిడ్డలు దగ్గర పెట్టుకొని అయ్యో ఇది నాకు భూమి వచ్చిందని కానీ సంతోషంతో ఉన్నారు. కానీ రికార్డులోకి ఇవ్వలేకపోయిన అధికారులు అది అట్లా ఉంచుకుంటూ వాళ్ళ అధికారుల చుట్టూ తిరిగి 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 నానా ఇబ్బందులు పడ్డారు. ఎస్, అట్లా పెట్టిన తర్వాత మన గౌరవ కేసీఆర్ గారు ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అయ్యా మరి మాకు పట్టాలు కాలే, గత ఇందిరాగాంధీ ఇచ్చింది, ఎన్టీ రామారావు గారి పీరియడ్లో కూడా ఇచ్చిండు, మరి ఇంతవరకు మాకు పట్టాలు కాలే, మా పరిస్థితి ఏంటి అయ్యా పట్టాలు చేయమని వారు లబో దిబాని తహసీల్ కార్యాలయం, అప్పుడు ఉన్న మండల రెవెన్యూ కార్యాలయం చుట్టూ ఇప్పుడు తిరిగి తిరిగితే నేటి వరకు అవి ఏం చేసిందంటే ఆయన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదో స్కీమ్ అని పెట్టి, అదేందో స్కీమ్ అని పెట్టి ఆ స్కీమ్లో ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన భూములన్నీ ప్రకృతి వనాల కింద, లేకపోతే ఇంకేదో ల్యాండ్ దాని కింద, ల్యాండ్ పూలియా దాని కింద కేసుడు, ఇతర వాళ్లకు ఇండస్ట్రీ కోసం కేటాయించుడు. అవునండి, ప్రభుత్వ భూములు బోలెడన్ని ఉన్నాయి, చెరువులు కబ్జాలు అవుతున్నాయి. అవి చూసుకోక పట్టాలు ఇచ్చిన ఎస్సీ ఎస్టీ నా బిడ్డలకు వారికి పట్టాలు ఇచ్చి ఆదుకోవాల్సిందని మేము కూడా పలుమార్లు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆధ్వర్యం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆధ్వర్యం వారికి రిప్రజెంటేషన్ చేయడం కూడా జరిగింది. అయినా చర్యలు తీసుకోలే, న్యాయం జరగలే. ఇప్పటికి మేము ఇప్పుడున్న ప్రస్తుత రాష్ట్ర గవర్నమెంట్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అయ్యా మీరు గతంలో ఇందిరాగాంధీ గారు కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో దళితులంటే మరి ఎక్కువ ఇష్టపడేది ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ దళితులు, ఎస్సీలు ఎస్టీలు నా బిడ్డలు బాగా ఓటర్స్ వీళ్ళని నమ్ముతారు, కాన్ఫిడెన్స్గా నమ్ముతారు కనుక వాళ్లకు పట్టాలు ఇవ్వమంటాం మేము. ప్రభుత్వాన్ని కోరేది అంటే ఇప్పటికీ నాటి నుండి నేటి 1972లో, అప్పుడు 1951లో బూరుగుల రామకృష్ణరావు గారు మొదటి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారి ఆధ్వర్యాన్ని ఇచ్చిన పట్టాలు కూడా లావని పట్టాలని ఇచ్చిన ప్రభుత్వ పంచరాయి భూములను జియో నంబర్ 1506 దాని ప్రకారం ఇచ్చిండ్రు. తర్వాత వచ్చి 508 దాని ప్రకారం ఇచ్చిండ్రు. తర్వాత ఎన్టీ రామారావు గారు జీవో తీసి ఇచ్చిండ్రు. మరి ఇవన్నీ ప్రకారం ఇంప్లిమెంటేషన్ ఏం జరుగుతలేదు.
కనుక మేము ప్రభుత్వాన్ని మా సంస్థ తరపుకెళ్ళి మా రాష్ట్ర ఆర్గనైజేషన్ కానీ, మేము కానీ, మా జాతీయ అధ్యక్షులు రాగాల నాగేశ్వరరావు గారు కానీ, మా దొమ్మటి సుదర్శన్ బాబు గారు కానీ, మేమందరం కూడా మరి మా సీనపల్లి కోరయ్య గారు కానీ, మరి మేమందరం కూడా పోరాటం జరిగింది. అధికారుల దృష్టికి పోవడం జరిగింది, ప్రతిసారి చేయడం జరిగింది. ఒక రిక్వెస్ట్ నేనేంటంటే, అయ్యా మీరు ఇప్పటికి రాష్ట్ర ప్రభుత్వాలకు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఎందుకు నిర్ణయించారు, ఎందుకు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కమిషన్కు పోయిన దరఖాస్తులు ఏమవుతున్నాయి, ఇలాంటి విషయంలో నేను ఒక ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటర్ కమిటీని హన్మకొండ జిల్లాకు. సో నేను SC ST commission concern IAS అధికారులు, నేను ఒక మెంబర్ను, ఒక ఏసీపీలో వస్తారు, కలెక్టర్ గారు మాకు చైర్మన్ ఉంటాడు. మేము మాట్లాడి మా రిప్రజెంటేషన్ ఇస్తే ఒక్కటి ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ దాఖలైన అమలు పరిచిన సంఘటన లేదు. అధికారులు చెప్పడం, కలెక్టర్ గారు చెప్పడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అయ్యో మరి ఏంటిది ఈ పరిస్థితి, మరి ఎందుకు జరుగుతలేదు అంటే రాష్ట్ర ప్రభుత్వం వారిని అనే నా విజ్ఞప్తి ఏంటంటే ఇప్పటికైనా మీరు చొరవ తీసుకోండి. చొరవ తీసుకొని ఎస్సీ ఎస్టీ కమిషన్ పేరు మీద వచ్చే లెటర్లను అమలు పరిస్తేనేమో ఎస్సీ ఎస్టీ కమిషన్ పెట్టండి, దానికి ఒక హోంశాఖ పవర్స్ ఇవ్వండి. ఇప్పుడు పోలీస్ అధికారులు ఎస్సీ ఎస్టీ కమిషన్ నుంచి వచ్చినది పట్టుకొని పోతే వాళ్ళు ఏమంటారంటే, ఏ వీళ్ళకు ఈ ఎస్సీలకు ఎస్టీలకు ఎక్కడ పని లేదా, ఎస్సీ ఎస్టీ కమిషన్ దొరికిందని చెప్పి హేళన చేస్తాను. రెవెన్యూలు చేసే పని పోలీసు వాళ్ళకి అప్పచెప్తాను. పోలీసు వాళ్ళు ఏం చేస్తారండి? రెవెన్యూలు తప్పుడు రికార్డులు తప్పుడు జరిగితే రెవెన్యూ అధికారులు చేయాలి. అధికారులు చర్యలు తీసుకోకపోతే ఆ సంబంధిత తహసీల్దార్నో గిరిదవర్నో సర్వేయర్ గారినో సస్పెండ్ చేయండి. నేడు హైడ్రాని గవర్నమెంట్ పెట్టిండు, ఓకే సంతోషపడతాం, మీరు నా చెరువులను కబ్జా చేస్తాను కూరగొడతాను అన్నారు, దానికి సంతోషమైన విషయం. గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి పనులు చేస్తాను. అట్లే మన వరంగల్ జిల్లాలో కూడా, ఉమ్మడి జిల్లాలో మొత్తం ఉన్న జిల్లాలంతా కూడా పెట్టి ఈ చెరువు శిఖాలు గత కేసీఆర్ గవర్నమెంట్లో బోలెడన్ని చెరువు శిఖాలు కబ్జాలకైనాయి. మరి తీయండి, పేద ప్రజలకు సాగునీరు కోసం ఉపయోగపడుతుంది. మేము అనేది ఏంటంటే ఎస్సీ ఎస్టీ కమిషన్లకు పవర్స్ ఇవ్వండి, హోంశాఖ పవర్స్ ఇవ్వండి, చర్యలు తీసుకునే పవర్స్ ఇవ్వండి. ఎస్సీ ఎస్టీ కమిషన్ వచ్చిన లెటర్స్ అన్ని బుట్ట దాఖలు అవుతాయి, ఎక్కడ చూసినా ఎక్కడైతానే అండి. అట్రాసిటీ కేసు నిర్వీర్యం చేస్తాడు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు 1989లో ఇది ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ప్రొవిజన్లో సెక్షన్ 3 సెక్షన్ FG ప్రకారం ఏం చూపిస్తుందంటే ట్రెస్పాస్ సివిల్ CRPC police కేసుల ప్రకారం 447 అంటే ట్రెస్పాస్ అతిక్రమించడం జరిగింది. కానీ ఆ అట్రాసిటీ కేసులలో సెక్షన్ ఏం చూపిస్తుందంటే వాని మీద ఒక దళితుడు, ఒక ఎస్టీ క్యాండిడేట్లు వాని భూములకు వాడు చొరబడినా, వాని భూములకు వాడు అతిక్రమించినా, వీని భూమిలో నీళ్లు వాని దాంట్లోకి పోయినా, వీని మురికి నీళ్లు వాని దాంట్లో పోయినా, that is called for the atrocity trespass. అట్లా చేయండి అని మేము గవర్నమెంట్ విజ్ఞాపన చేస్తున్నాం, పకడ్బందీ చేయమని విజ్ఞాపన చేస్తున్నాం.
Okay sir, so ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసినాను BVR TV news. Until then bye, take care.